రైతు సోదరులారా చూడండి, ఇప్పుడు అందరూ పురుగు మందులు కొడుతున్నారు. వరిసేనికి మూడు రకాలు ఉంటాయి. తెగులు మందులు వేరే ఉంటాయి, పురుగు మందులు వేరే ఉంటాయి, బలానికి ఇచ్చే మందులు వేరే ఉంటాయి. ఇప్పుడు తెగులు, పొడ తెగులు ఒక దగ్గర వచ్చింది, వెంటనే మనం దాన్ని మేము పాసి తెగులు అంటాం. మరి కొన్ని ప్రాంతాల్లో ఏమంటారో తెలియదు. పొడ తెగులు, పాసి తెగులు వేరే పేరు ఉందో తెలియదు. అంటే వరిసేను కొద్దిగా పాసెక్కినట్టు ముద్రగా అయిపోతుంటుంది. రేకు ఒక దగ్గర స్టార్ట్ అయితే అలా పాకేస్తుంది. దానికి సంబంధించి నేటివో కంపెనీ కొందరు చిన్న చిన్న 400, 500 వస్తుందని కొనేస్తారు. కానీ ఇది కాస్ట్లీ, 100 గ్రాములు సరిపోతుంది. ఇది 50 గ్రాములు, 100 గ్రాములు సరిపోతుంది. దీని రేటు కూడా 650, 50 అంటే 100 గ్రాములు రేటు చూడండి. అది ఎక్స్పైరీ డేట్ కూడా చూసుకోండి సోదరులారా. చాలామంది సౌకర్యం ఏది ఇస్తే అది చేసేస్తారు. ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అక్కడ, ఎప్పుడు వరకు పనిచేస్తుంది అది చూసుకోండి. తర్వాత దాని తర్వాత మొత్తం అన్ని భాషల్లో ఉంటుంది దీనికి. నేటివోకి చూడండి, Telugu, తమిళం, కన్నడ అన్నింటిలో ఉంటుంది. మన Telugu సంబంధించి వరి చేనుకి సంబంధించి పొడతెగులకి, అగ్గి తెగులకి, మెడవిరుపుకి, అంటే మెడవిరుపు అంటే వెన్ను వచ్చిన తర్వాత ఉండిపోద్ది అలాగా మెడవిరుపు, తర్వాత కాటుకు తెగులు, తర్వాత మచ్చ తెగులు, ఇవన్నిట్లు కూడా పనిచేస్తుందండి ఒకే మందు. కాబట్టి రైతులు రేట్ ఎక్కువని మీరు అనుమానించవసరం లేదు, చాలా బాగా పనిచేస్తుంది. 6 సార్లు కొట్టి కొనుక్కునే కంట మనిషికి ఎంత అవుతుందండి? 6 సార్లు కొట్టాలా, కొట్టి కూలి ఎంత అవుతుంది? అందుకని ఒకే మందు 6 తెగులకి, అగ్గి తెగులుకి ఒకసారి కొట్టడం, పొడ తెగులకి ఒకసారి, తర్వాత ఇంకా కాటుకు తెగులకి ఒకసారి, మెడ విరుపుకి ఒకసారి. మరి రైతుకి ఏడు కిడుతుంది? డబ్బుల గురించి చూసి క్వాలిటీ మందు వాడండి అందరూ. మీకు అనుమానం రావచ్చు, పురుగు మందు కొట్టొద్దు అన్నారు కదా, తెగులు మందు ఇది. పొడతే ఒక దగ్గర వచ్చిందంటే మొత్తం 10-15 ఎకరాలకి రోజుకి పాకేస్తుంది. అందుకని అందరూ ఒకసారి రైతులు కూడరు కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఇది స్ప్రెడ్ అవ్వకుండా కొట్టవలసి వస్తుంది. తర్వాత రాబోయే రోజుల్లో ఇంకో అగ్గి తెగులు రావచ్చు, అది రాదు. ఇది ముందుగా preventive అనమాట, ముందుగా రాకుండా, జబ్బులు రాకుండా ఇది కాపాడుతుంది. మీరు అందరూ పాటించి మంచి దిగుబడి చేస్తారని లైక్ కొట్టండి, ఇంకో 10 మందికి వెళ్ళాలి ఈ వీడియో. ఉంటాం.